హాయ్ అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? అంత మంచేనా? అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఈ రోజు రెసిపీ వచ్చేసి పిల్లలకి ఫేవరెట్ అయిన లడ్డూలు, కొబ్బరి లడ్డూలు చేశాను. చాలా అంటే చాలా ఆరోగ్యకరమైందన్నమాట. పిల్లలకి ఎముకలకైనా ఇంకా చాలా బలాన్ని ఇస్తుంది అన్నమాట ఈ లడ్డూలు మాత్రం. మనం హెల్తీగా ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇక పల్లీలను కడాయి మందంగా ఉన్న వాటిలో ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను అనమాట. నేను కొలతతో సహా చెప్తున్నాను, ఇదే ప్రాసెస్లో చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక రెండు మూడు రోజులైనా ఖరాబు కాదన్నమాట. ఇదిగోండి, సిమ్లో మాత్రమే పల్లీలు మాడకుండా మంచిగా అన్ని వైపులా ఫ్రై అయ్యేలాగా వేయించుకుందాము. ఇక వేయించుకొని వాటిని చల్లారించుకొని అన్ పల్లీలకు ఉన్న పొట్టును పీల్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసుకుందాం. ఇక కొబ్బరిని మంచిగా శుభ్రం చేసుకొని ఇలాగ చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని మరీ ఫైన్గా పేస్ట్గా కాకుండా పంటికి తగిలేలాగా ఇలాగ కొంచెం బరుగ్గా ఉండేలాగా మిక్సీ చేసుకుందాం. ఇక నెయ్యి వేసుకొని నెయ్యిలో ఈ కొబ్బరిలో ఉన్న పచ్చి వాసన పోయి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు కమ్మని వాసన వస్తుంది అన్నమాట. ఫ్రై చేస్తుంటే ఆ స్మెల్ అరోమా వచ్చేంత వరకు సిమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇక స్వామివారు అయ్యప్ప మాల వేసుకున్నారు కదా, అందుకని రోజు మా ఇంట్లో కొబ్బరి ఉంటుంది కదా, అది వేస్ట్ చేయకుండా పిల్లలకి ఇలాగా హెల్తీగా చేసి పెడదామని ఇక చేస్తున్నాను అనమాట. నెయ్యి కూడా నేను చాలా తక్కువ వాడాను. మీకు కావాలనుకుంటే డ్రైగా కూడా వేయించుకోవచ్చు, నెయ్యి లేకుండా కూడా ఈ కొబ్బరి పొడిని ఫ్రై చేసుకోవచ్చు. కొబ్బరి ఫ్రై చేయడం వల్ల రెండు మూడు రోజులు మంచిగా నిల్వ ఉంటాయి ఈ లడ్డూలు. నేను తక్కువ ప్రాసెస్ చేశాను కాబట్టి నాకు ఒక్క రోజు కూడా అయిపోయాయి. ఒకవేళ మీకు ఎక్కువ రోజులు ఎక్కువ ప్రాసెస్ అనుకో ఎక్కువ లడ్డూలు కావాలి అని అనుకుంటే మాత్రం డ్రైగా అయినా ఇలాగ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు పచ్చి వాసన పోయి ఇక్కడ కొబ్బరిలో తడి లేకుండా పొడి పొడిగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలా అయితేనే రెండు మూడు రోజులైనా నిల్వ ఉంటుందన్నమాట. నేను మాత్రం ఇక్కడ బెల్లం వాడాను అనమాట, హెల్తీగా ఉండాలి కదా. బెల్లం వద్దు అనుకున్న వాళ్ళు మాత్రం షుగర్ని పౌడర్లా చేసుకొని లడ్డూలకి యూజ్ చేసుకోవచ్చు.
మీకు.
ఇక ఇదిగోండి, మంచిగా సిమ్లో మాత్రమే అడుగంటకుండా కొబ్బరి వేశాక ఇలాగా కలుపుతూనే ఉండాలి, కింద అడుగంటితే బాగోదన్నమాట. ఇదిగోండి, మంచి ఫ్లేవర్ వచ్చింది కదా, అంతవరకు ఫ్రై చేసుకుందాము. ఇక నేను ఇక్కడ బెల్లం హాఫ్ కప్పు తీసుకున్నాను అనమాట. ఒక కప్పు కొబ్బరి, ఒక కప్పు పల్లీలకు హాఫ్ కప్పు బెల్లం తీసుకున్నాను. మీరు కావాలంటే కొంచెం వాటర్ వేసుకోవాలి, కింద అడగంటకుండా ఉండడానికి. బెల్లం కరిగేంత వరకు ఇలాగా కలుపుతూ ఉండాలన్నమాట. మీరు కావాలనుకుంటే ఈ టైంలో షుగర్ పౌడర్ని వేసి మంచిగా ఇలాగ కొబ్బరి లడ్డూలు చేసుకోవచ్చు అన్నమాట. నేను మాత్రం ఇదిగోండి ఇలా చేశాను. మీరు కావాలనుకుంటే ఇందులో ఇలాచీ పౌడర్స్ కూడా వేసుకోండి. ఇక మనము డ్రై ఫ్రూట్స్ ఏవైనా సరే నెయ్యిలో వేయించుకొని వేసుకోవచ్చు. నేను మాత్రం స్కిప్ చేసేసాను. ఇక పూజకు టై పూజ టైం అయిందన్నమాట, అందుకని గబగబా చేసేసి ఇక పూజలో కూర్చున్నాము. పొద్దున సాయంత్రం స్వామివారికి ఇలాగా మేము పూజ చేసుకుంటున్నాం కదా, అయ్యప్ప స్వామి పూజ, అందుకని ఇక ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాను అన్నమాట. ఇదిగోండి, బెల్లం కరిగేంత వరకు మధ్య మధ్యలో ఇలా కలుపుతూనే ఉండాలన్నమాట. బెల్లం విడిపో ఇదిగోండి, చిన్న చిన్నగా తురుముకొని పెట్టుకున్నాం అనుకోండి, తొందరగా కరిగిపోతుంది. అంతేనండి, ఇక పాకం కూడా రావాల్సిన అవసరం లేదు, బెల్లం కరిగిపోతే చాలు. ఇక ఈ టైంలో వేయించుకున్న కొబ్బరి కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందాము. మంచిగా ఉండకచ్చేలాగా కలుపుకోవాలి. ఇక అలానే పల్లి పొడి కూడా వేసుకోవాలి. పల్లి పొడి కూడా చాలా ఫైన్గా చేసుకోకూడదు. ఇదిగోండి, ఇలాగ పలుకులు పలుకులుగా ఉన్నాయనుకోండి, పంటికి తగులుతూ కమ్మగా అనిపిస్తుంది అన్నమాట. ఇదిగోండి, మొత్తం ఈ మూడు మిశ్రమాన్ని మంచిగా కలుపుకోవాలి. ఈ టైంలో నెయ్యిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ ఇంకా ఇలాచీ పొడి కూడా వేసుకొని ఒక్కసారి కలుపుకొని ఉండల్లా చుట్టేసుకోవడమే. నేను కొంచెం కొబ్బరి పొడి, పల్లి పొడి పక్కకు తీసుకున్నాను అనమాట, పైన డెకరేషన్ కోసం. ఈ టైంలో మీరు డ్రై ఫ్రూట్స్ పలుకులను కూడా తీసుకోవచ్చు అన్నమాట. ఇదిగోండి, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు లడ్డుల్లా చుట్టుకొని మన పల్లి మిశ్రమంలో ఇలాగా అద్దుకొని ప్లేట్లో సర్వ్ చేసుకుంటే అయిపోయి చాలా చాలా టేస్టీగా పిల్లలకి ఎంతో బలకరమైన లడ్డూలు రెడీ అయిపోయినట్టే. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. మీరు కూడా ఇంకా మీరు ఎందుకు లేట్ చేస్తున్నారు, మీరు కూడా మీ పిల్లలకి చేసి పెట్టి హెల్తీగా ఉండండి. ఇక ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో చెప్పండి. కొత్తగా ఛానల్ని చూస్తే మాత్రం ఛానల్ని సబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ చాలా ఉపయోగపడుతుంది అన్నమాట. మీరు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక మీకు ఏమేమి వంటలు కావాలో, ఈజీ ప్రాసెస్లో ఎలా చేయాలో అన్నీ వివరంగా వివరిస్తాను. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు thank you thank you so much అండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు ఎప్పుడు వస్తూనే ఉంటాను. ఇక ఇదిగోండి, ఒకదాని తర్వాత ఒకటి ఇలా చేసుకుంటూ మనం కొబ్బరి లడ్డూలు రెడీ అయిపోయినట్టే. చాలా చాలా టేస్టీ ఈజీ ప్రాసెస్లో చేశాను కదా, ఐదే ఐదు నిమిషాలలో చేసుకోవచ్చు ఈ పల్లి లడ్డు, కొబ్బరి పల్లి laddu. Thank you thank you so much.